దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా.
Today, as we begin the month of June, the first day, as we reflect living out God's love. Romans twelve twenty. If your enemy is hungry, feed him. If he is thirsty, give him a drink. For in so doing, you will heap coals of fire on his head. In a world that often encourages retaliation, God calls us to respond with kindness. Romans twelve twenty says, challenges us to love our enemies, a radical act that can lead to transformation. A pastor once showed love to a neighbor who opposed the church, leading him to Christ. This story reminds us that love has the power to change hearts. Let us reflect today. Consider someone who has wronged you. How can you show them kindness today? Remember, loving others as God loves us is a powerful witness. Let's pray. Lord, help us to love our enemies and show kindness to those who oppose me. May my actions reflect your love and bring others close to you. అదేవిధంగా తెలుగులో చూసినట్లయితే రోమీయులకు రాసిన లేఖ పన్నెండవ అధ్యాయము ఇరవై వచనం ఈ విధంగా పలుకుచున్నది. నీ శత్రువు ఆకలితో ఉన్నట్లయితే అతనికి తినడానికి ఇవ్వుము, అతనికి త్రాగడానికి ఇవ్వుము. అలా చేయడం ద్వారా నువ్వు అతని తలపై అగ్నిబండలు పెట్టినట్లవుతుంది. ప్రపంచం ప్రతీకారాన్ని ప్రోత్సహించిన దేవుడు మనలను దయతో ప్రతిస్పందించమని ఆదేశిస్తున్నారు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై వచనము మనలను శత్రువులను ప్రేమించమని సవాలు చేస్తుంది ఈ వాక్యం. ఇది గణనీయమైన మార్పుకు దారితీస్తుంది. ఒక పాస్టర్ చర్చి వ్యతిరేకంగా ఉన్న పొరుగువారిని పొరుగువానికి ప్రేమను చూపించి అతన్ని క్రైస్తవునిగా మార్చారు. ఈ కథ మనకు ప్రేమ హృదయాలను మార్చే శక్తి కలిగి ఉందని గుర్తు చేస్తుంది. ఆలోచించుదాం, ప్రార్థించుదాం. మనము మీరు తప్పు చేసిన ఒకరిని పరిగణనలోనికి తీసుకునండి. ఈరోజు అతనికి మనం ఎలా దయచూపవచ్చు? మరువవద్దు, దేవుడు మనలను ప్రేమించినట్లుగా ఇతరులను ప్రేమించడం శక్తివంతమైన సాక్ష్యంగా ఉంటుంది. వారి కొరకు ప్రార్థించుదాం. ప్రభువా, నా శత్రువులను ప్రేమించడానికి మరియు నాకు వ్యతిరేకంగా ఉన్న వారికి దయ చూపించడానికి నాకు దహ సహాయము చేయుము. నా దాహాన్ని తీర్చుము. నా చర్యలు నీ ప్రేమను ప్రతిబింబించాలి మరియు ఇతరులను నిన్ను దగ్గరకు తీసుకురావాలి. అదేవిధంగా యేసు ప్రభువు ఏ విధంగా అయితే మనకు మంచి హృదయాన్ని ఇచ్చారో ఇతరులను ప్రేమించడానికి, ఇతరులను ప్రేమిస్తూ సేవిస్తూ మనకు ఉన్న దానిలో మన హృదయాలను పంచుకొని ప్రేమను పంచి వారిని మన హక్కున చేర్చుకొని వారికి కావలసిన అవసరతలో సహాయాన్ని కోరుతూ భగవంతుణ్ణి ప్రార్థించుకుంటూ ప్రతిరోజు కూడా ఆ దేవుని దారిలో మంచిగా జీవించడానికి ఈ వాక్యం మనకెంతో మంచిని చేకూర్చి పెడుతుంది. సహజ భావనలను సవాలు చేస్తుంది. శత్రుత్వానికి ప్రతిస్పందనగా కోపముతో కాకుండా మనం దయతో ప్రతిస్పందించమని దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా కోరుకుంటున్నారు. అగ్నిబండలు అనే పదం అనేక సార్లు తప్పుగా అర్థం చేసుకుంటారు. ప్రాచీన కాలంలో ఇది ప్రాయశ్చిత్తానికి దారితీసి చర్యగా భావించబడింది. మన శత్రువులకు మనము ప్రేమను చూపించడం ద్వారా వారి హృదయాలను మార్చవచ్చు. వారి హృదయాలు మారిన వెంటనే వారు చేసినది తప్ప ఒప్ప అనే విధంగా వారికి వారే ప్రశ్నించుకొని భగవంతుని సేవిస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తూ, తమ ప్రేమను ఇతరులకు పంచుతూ మారు మనసు చెంది తమ జీవితాన్ని జీవించేటట్టు భగవంతుడు ఆ భగవంతుని దారిలో వారు నడిచేటట్టు ఆ భగవంతుడే వారిని తీర్చిదిద్దుతారు. కాబట్టి మనమందరం కూడా ఈ ప్రపంచంలో, ఈ భూలోకంలో అనేక మార్లు ప్రతిక్షణం ప్రతిరోజు అనేక తప్పిదాలను చేస్తూనే ఉంటాం. కానీ భగవంతుడు మనకు సమయాన్ని చేకూర్చి పెడతారు. ఎందుకనగా ప్రాయచిత్తం అనేది ప్రతి మనిషి యొక్క హక్కు. భగవంతుణ్ణి చేరడం అనేది ప్రతి మనిషి యొక్క విధి. కాబట్టి మానవత్వం కలిగిన ప్రతి వ్యక్తి కూడా శత్రుత్వంతో కాకుండా ప్రేమతో, సేవతో సేవా గుణముతో, మంచి హృదయముతో ప్రతి ఒక్కరిని కూడా తమ హక్కును చేర్చుకొని కావలసిన దారిని చూపెడుతూ మంచి అలవాట్లతో, మంచి పద్ధతులతో, మంచి లక్షణాలతో, సుగుణాలతో.
ఒకరి కోసం ఒకరు ప్రార్థించుకుందాం. ఆమేన్.